ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి నా గుండెలు మండిపోతున్నాయి, తప్పు జరిగిపోతుంది, చూసిన 2 గంటల్లోనే ఈ ఒక్క సమస్య అనేది పూర్తిగా పరిష్కారం అవుతుంది, లేకపోతే జీవితాంతం కూడా నరకం అనేది అనుభవిస్తావు తల్లి, వినకపోతే ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
బిడ్డా, నీ యొక్క మనసు నాకు బాగా తెలుసమ్మా. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు,
ఎన్నో సమస్యలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబడి ఎదిరించి పోరాడి తట్టుకొని ఈ రోజున ఒక స్థానంలో నువ్వు నిలబడ్డావు. నీకు వచ్చిన కష్టాలు అనేవి ఆ కష్టాలు మాత్రమే నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. ఈ బాధలు అనేవి కేవలం నాకు మాత్రమే వచ్చాయి. ఈ యొక్క ప్రపంచంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా భగవంతుడు నాకే తీసుకొచ్చి పెడతాడా? నేనేం అన్యాయం చేశాను, నేనేం పాపం చేశాను అని చెప్పి ఒక్కదానివే మనసులో ఆలోచించుకొని కుమిలిపోతూ ఉన్నావు. అంతేకాకుండా నీకంటూ ఎవరూ కూడా సపోర్టుగా నుంచునేవారు లేరు అని, నీ బాధను అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని, ఎదుటివారు నీకు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు వారి యొక్క సమస్యలను నువ్వు జాగ్రత్తగా విని ఆ సమస్యకు పరిష్కారాన్ని చెప్పడానికి నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తావు. కానీ అదే ఎదుటివారు నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు అది చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు మాత్రం మాటలు దాటేసే నీ సమస్య విని విన్నట్లుగా నటించి దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగా కనీసం మాట సహాయం చేయడానికి కూడా నీ దగ్గరికి వచ్చేవాళ్ళే వెనుకడుగు వేస్తూ ఉంటారు. వీటన్నింటికీ కూడా నువ్వు గ్రహిస్తున్నావు. ఈ యొక్క గ్రహించడం మొదలుపెట్టినప్పటి నుంచి అసలు అయిన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, అయిన వాళ్ళు కంటే పరాయి వాళ్ళే నయమేమో అన్నట్లుగా నీ మనసుకు కొన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉంది. ఎన్ని రకాలుగా వచ్చినప్పటికీ, ఆలోచనకు వచ్చినప్పటికీ ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా నీకు నువ్వు మాత్రమే భరించుకోవాలి. అంతేకాకుండా నీ సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన సమస్త ప్రాణకోటి కూడా ఏదో ఒక సమస్యతో ఉంటూనే ఉంటుంది. కానీ ఆ వచ్చిన సమస్య అనేది ఎవరైతే తెలివిగా ఆలోచించుకొని ఆ సమస్య నుంచి బయటపడే దారిని వెతుక్కుంటారో వారే నిజమైన తెలివైన అంటే నిజమైన తెలివైన వారు బిడ్డ. అలాగే నీ జీవితంలో కూడా కొంతమంది మనుషుల ఆధారంగా, కొంతమంది వ్యక్తుల ద్వారా నీకు కూడా కొన్ని అవమానాలు జరిగాయి, కొన్ని కష్టాలు పడ్డావు, కొన్ని మాటలు కూడా అనుభవించావు. కొన్ని ఉన్న మాటలు లేని మాటలు కలిపి నీ మీద నిందలు కూడా మోపారు. అవన్నీ కూడా నేను చేయలేదు, నా పైన పడిన నింద అబద్ధం అని చెప్పి రుజువు చేసుకునే అవకాశం కూడా నీకు కొన్నిసార్లు లేకుండా పోయింది. అయినప్పటికీ కూడాను ఏవి వాస్తవాలు ఏవి అవాస్తవాలు అని చెప్పి గ్రహించగలిగే శక్తి ఆ పరమేశ్వరునికి మాత్రమే ఉంది. ఇక్కడ నీ మీద ఎవరైతే కక్షను సాధించాలి అని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను తొక్కడానికి చూస్తున్నారో, ఎవరైతే నువ్వు నాశనం అవ్వాలి అని ఎదురు చూస్తున్నారో వారికే అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు వారికి నిన్ను ఈ యొక్క సమస్త జీవకోటి ప్రాణకోటికి సృష్టించిన ఆ యొక్క పరమేశ్వరునికి ఎన్ని తెలివితేటలు ఉంటాయి ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇది కలికాలం. ఈ యొక్క కలికాలంలో ఎవరి కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ యొక్క ఆలస్యం జరుగుతున్నప్పుడు మంచివారు అనుకునే మాట ఏంటి అంటే గనుక, ఆ చెడ్డవాడు సుఖపడిపోతున్నాడు, భగవంతుడు అంటే ఇన్ని మంచి పనులు చేసి ఇంత అన్యాయం బ్రతుకున్న నాకెందుకు ఇన్ని కష్టాలు, మరి అందరికీ అన్యాయం చేసి అందరినీ మోసం చేసి మా నోటి దగ్గర రావాల్సింది కూడా లాక్కొని తింటున్నారే, వారెందుకు అంత దర్జాగా బ్రతుకుతున్నారు అని. కానీ సమయం అనేది నువ్వు అనుకున్నంత తొందరగా అయితే రాదు. ఎవరి కర్మానుసారం వారు అనుభవించాల్సిందే. కాకపోతే కాస్తంత ఆలస్యం కావచ్చు, కానీ తప్పనిసరిగా శిక్ష మాత్రం పడి పడి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ ఎప్పటికైనా. కానీ మంచితనం, నీ దానగుణం, నీ యొక్క ప్రేమ గుణం, నీ యొక్క దయాగుణం ఇవన్నీ నిన్ను కాపాడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మలైతే, మరికొన్ని నీ పెద్దలు చేసిన కర్మలు ఏవైనా పడితే కూడాను పడుతున్నది నువ్వే, నొప్పి కలుగుతున్నది నీకే. కాబట్టి ఈ యొక్క కర్మ ఫలితాన్ని కూడా తొలగించుకోవడానికి ఖచ్చితంగా నువ్వు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు చెప్తాను విను. మొదటిగా నువ్వు ఆనందంగా ఉండటం నేర్చుకో. నీకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఎన్ని ఉన్నప్పటికీ కూడాను ఆ మనిషి ఆనందంగా ఉండటం అనేది అసాధ్యమైనప్పటికీ కూడాను మనసులో ధైర్యాన్ని కూడా నింపుకొని నేను ఆనందంగా ఉండగలను అని ఒక నిర్ణయాన్ని కనుక నువ్వు తీసుకున్నట్లుగా అయితే ఖచ్చితంగా నీలో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. ఇలా నీలో పాజిటివిటీ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో నీ మనసుకి ధైర్యం అనేది కలుగుతుంది. నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. నీలో ఉన్న భయాలను పూర్తిగా బయటికి పంపేయాలి. నేను సంతోషంగా ఉండగలను, దేన్నైనా కూడా జయించగలను అని చెప్పి నీకంటూ ఏ వృత్తిలో అయితే నీకు సమర్థత ఉందో ఆ వృత్తిలో పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే నీకు విజయం సిద్ధిస్తుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.